Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న Ongole Kapila ఫండ్స్, దానికి పుట్టిన ఒంగోలు కపిల పేయదుడ, ఈ రెండింటినైతే వీరబాబు అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి వీరబాబు డైరీ ఫామ్ వల్ల అయితే ప్రజెంట్ వీళ్ళ దగ్గర మంచి Ongole కపిలావు ప్యూర్ క్వాలిటీలో ఉన్న దూడ కూడా అమ్ముతున్నారు ఫ్రెండ్స్ రెండింటినైతే. ఇది ప్రజెంట్ అయితే రెండవ లాక్టేషన్ అంట, రెండవ ఈత. రోజు మీద 3 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్లు ఉన్నాయి, రెండు నెంబర్లు. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. నచ్చిన రైతులు రేటు వివరాలు అన్ని విషయాలు ఒకటికి రెండు సార్లు అయితే మాట్లాడుకొని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. మీరు కూడా ఇటువంటి సేల్స్ వీడియోస్ మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.